అందరికీ నమస్కారం రెండు మూడు రోజుల నుంచి ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఈ వైడనింగ్ సంబంధించి కొన్ని ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి దాంతో ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులు నంద్యాల వరదరాజు రెడ్డి ఆధ్వర్యంలో కొన్ని మార్కింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది అధికారులకు ఆదేశించినాడు ఆంధ్రకేశ్వరి రోడ్డు అంటే త్రీటోన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉండే వీధిని నూరు అడుగుల వెడల్పుతో మార్కింగ్ ఇస్తూ ఉన్నారు మాస్టర్ ప్లాన్లో నూరు అడుగులు ఉంది అనే ఉద్దేశంతో దానికి అడుగుల మార్కింగ్ ఇస్తున్నారు సుమారు వందల ఇండ్లు ఉన్నాయి ఆ వీధిలో దాని అన్ని దాంట్లో కూడా ఇరవై ఏ ఇంటికి చూసుకున్నా కూడా ఇరవై అడుగులు తక్కువ లేకోకుండా ముప్పై ఐదు అడుగుల వరకు ఇంచుమించు మార్కింగ్ ఇస్తున్నారు ఆ మార్కింగ్ ఎందుకు ఇచ్చినారో మున్సిపల్ అధికారులను అడిగితే జవాబు లేరు ఆర్ఎన్బి వాళ్ళని అడిగితే జవాబు లేరు ఏమంటే పెద్ద ఆయన చెప్పినాడు మార్కింగ్ ఇచ్చినాం మేము ఒకటి ప్రశ్నిస్తున్నాం పెద్ద ఆయన అడుగుతా ఉన్నాం అభివృద్ధికి మేము ఆటంకం కాదు పెద్ద ఆయన ఈ వంద అడుగులు మార్కింగ్లు ఇస్తా ఇప్పిస్తా వస్తున్నారు కదా ఏమన్నా శాంక్షన్ అయిందే డబ్బులు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఈ రోడ్లకు సంబంధించి ఎక్కడన్నా శాంక్షన్ చేసేది దాఖలాలు ఉన్నాయా సీఎం గారు ఏమన్నా ఆదేశం ఇన్నారా ఈ ఎస్టిమేట్లు తయారు చేయండి ఇదంతా డిస్మాండింగ్ బోండి నూరడుగులు దాన్ని చేయండి అని మీరేమన్నా ఎక్కడన్నా ఒకరికన్నా ఓ లెటర్ ఇచ్చినారా నాకు ఈ ఈ రోడ్ల కన్నిదానులకు ఫండ్స్ కావాలా అని ఇచ్చి ఉంటే అదేమన్నా కలెక్టర్కి వచ్చిందా కలెక్టర్ దగ్గరికి మున్సిపల్ ఆఫీస్ కానీ ఆర్ఎంపి కానీ వచ్చిందా మళ్ళీ ఏ ఏ దాని గుండా మీరు ఇచ్చినారు ఈ నూరడుగులు ఎందుకు ఇచ్చినారు అని అంటే పెద్ద ఆయన ఆదేశించినాడు మాస్టర్ ప్లాన్ ప్రకారం నూరడుగులు మార్కింగ్ వేయమన్నాడు చేస్తున్నాం ఇది ఎక్కడో చోద్యమయ్యా పెద్దాయన ఒక్క రూపాయి శాంక్షన్ చేయలే ఐదు వందలు విలువ చేసే ఎర్ర డబ్బి పెయింట్ డబ్బి తీసుకొచ్చి మున్సిపల్ ఆఫీసులో ఆర్ఎన్బిలో ఉండే అధికారులను పంపించి మార్కింగ్ చేయిస్తున్నాం నిద్రలేని రాత్రులు అనుభవిస్తున్నారు అక్కడ ఉండే ప్రజలు మా దగ్గరకు వచ్చినారు మా కౌన్సిలర్ దగ్గరికి వచ్చినారు అయ్యా నూరు అడుగులు సెంటర్ పాయింట్ నుంచి యాభై సెంటర్ పాయింట్ నుంచి యాభై ఈ సైడ్ యాభై ఆ సైడ్ యావై వేస్తున్నారు ఇది ఏంది అని మాకి మాకే అర్థం కావడంలే ఏం అబ్బాయి ఇక్కడ ఎక్కడ ఏం శాంక్షన్ కాలేదే డబ్బులు ఏం రాలేదే ఎందుకు మార్కింగ్ చేస్తున్నారు ఎందుకు ఈ విధంగా మీరు చేస్తున్నారు పెద్దయినా గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీదే ఉండొచ్చు పరిపాలన మేమేం కాదనిలే చేయండి అభివృద్ధి పనులకు ముందు డబ్బులు శాంక్షన్ చేపించండి శాంక్షన్ చేయించిన తర్వాత ఆ రోజు మార్కింగ్ చేయించి వాళ్ళతో నెగోషియేషన్ మాట్లాడి కాదు ఇట్లా అట్లా అని మాట్లాడి ఏదైనా చేసేదానికి ఉంటే మంచిది ఏమీ లేకోకుండా ఒక్క రూపాయి రిలీజ్ చేయకోకోకుండా అసలు ప్రపోజలే పోలే డిపిఆర్ఏ తయారు కాలే ఏంది లేకోకుండానే ఈరోజు మార్కింగ్ చేపిస్తున్నారు ఆడపోతూ ఉంటే నూర్ అహ్మద్ సోదరులది మసీదుకు సంబంధించి కబరస్థాన్కు సంబంధించి ఇరవై ఐదు అడుగులు పోతాయి ఈ ఇండ్లు అయితే ఇరవై అడుగులు ఇది ఇరవై ఇట్లా ప్రతి ఇండ్లు పోతా ఉన్నాయి ఈ విధంగా ఈ ఇండ్లు అన్నీ దాంట్లో కూడా మార్కింగ్ వేయించినారు ఎట్లా వేయించినారు ఇక్కడ ఉంది పెద్దైనా మార్కింగ్ ఇదో ఇక్కడ ఉంది ప్రతి ఇంటికి మార్కింగ్ ఉంది ఇన్ని అడుగులు పోతూ ఉంది అని లబోదిబో లబోదిబో అంటున్నారు వాళ్ళు ఇది ఎందుకు వేపించినారో మీరు క్లారిటీ చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది మీరు ఎమ్మెల్యే గారు మీరు ఆదేశం ఇచ్చింటేనే ఈ మాస్టర్ ప్లాన్కు వేస్తూ ఉన్నారంట కొరపాటు రోడ్డు వేస్తున్నారు రేపొ మన్నాడో గాంధీ రోడ్డు కూడా వేస్తారంట జమ్మలమోడుకు టీబీ రోడ్డు కూడా వేస్తున్నారంట మీరు ఆదేశాల ప్రకారమే ఇప్పటికైనా సరే మీ ఆదేశాలను వేయకోకుండా చెప్పి ఈ ప్రొద్దుటూరు పట్టణానికి ఫండ్స్ వచ్చే విధంగా మీరు ఆలోచన చేయాలా ఈ ఫండ్స్ వచ్చిన తర్వాత ఆ రోజు ఏదైనా మార్కింగా ఇంకొకటా ఇంకొకట వేస్తా వేయండి పెద్దైనా బాగుంటుంది ముందుకు ముందే ఏమీ లేకోకుండానే ఇట్లా వేసిన దాఖలాలు మేము ఎక్కడా చూడాలి మేము కూడా కౌన్ గౌరవ సభ్యులంగా మున్సిపాలిటీలో వైస్ చైర్మన్గా చైర్మన్లగా మా చైర్మన్ ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు అందరూ కూడా పరిపాలించినాం ఇట్లా ముందుకు ముందే ఎక్కడ మేము మార్కింగ్లు వేసిన దాఖలాలు ఎక్కడా లేవు ఒక్క రూపాయి కూడా శాంక్షన్ చేయకోకుండా ఇట్లా జరగలే ఇట్లా డబ్బులు శాంక్షన్ కాకముందే ఈ విధంగా మార్కింగ్లు ఇస్తే అక్కడ ఉండే ప్రజలు ఎప్పుడొచ్చి కొడతారో ఏమో నైట్ నైటు అందులో మీకు అధికారం ఉంది గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీదే అధికారం ఉంది కాబట్టి మీరు ఎప్పుడొచ్చి కొడతారో భయపడుతున్నారు మార్కింగ్ చేసినాం కదా అంటారు అందులో మీరు కొత్తగా ఎమ్మెల్యే అయిన వాళ్ళ కాదు అనుభవ వైఖలు అనుభవం ఉంది ఐదు సార్లు ఎమ్మెల్యే అయినారు ఇప్పుడు ఆరోసారి ఏదైనా కొత్తగా ఎమ్మెల్యే అయి ఉంటే మీరు తెలిసో తెలియదో చేసిన అనుకోవచ్చు కాదు పెద్ద ఒకసారి ఆలోచన చేయండి ఇంక ముందైనా సరే గాంధీ రోడ్డు దమ్మడుగురు రోడ్డు కూడా వేయాలని ఉన్నారు దాన్ని కూడా ఒకసారి పరిశీలించి వెయ్యాలా అనేది కూడా ఒకసారి ఆలోచన చేయండి